పోరాటం బార్ అసోసియేషన్ అలాగే మా బేవర సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో స్టీరింగ్ కమిటీ బ్రహ్మాండంగా డెబ్బై ఒకటో రోజు ఈరోజు ఈ యొక్క రిలే నిరాహార దీక్ష ఈ ల్యాండ్ టైటిలింగ్ అగెనిస్ట్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమంగా చేస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి పరిస్థితులు దిగొచ్చి ఆ యొక్క చట్టాన్ని మార్చాలి, ప్రజల్ని అన్యాయంగా వాళ్ళ ఆస్తులు రౌడీలు గోండాలు కబ్జాదారు తీసుకోకుండా వాళ్ళందరూ కూడా ధర్మంగా న్యాయంగా ఉండేట్టు న్యాయ వ్యవస్థ పరువు కాపాడే విధంగా సివిల్ జ్యూరిడిక్షన్ కూడా ఇప్పుడు కూడా ఇక్కడే ఉండే విధంగా ఆయన చేస్తున్న పోరాటానికి మా మిత్రుడు సెక్రటరీ పైలా శ్రీనివాసరావు ముందు నుండి కూడా ఆయన చేస్తున్న చొరవ, అలాగే ఇక్కడున్న మిగతా మిత్రులు మన పలక మొదటి రోజు నుండి డెబ్బై ఒక్క రోజు వరకు నిరంతరంగా రోజు కూడా పొద్దున్న సాయంత్రం వరకు చేస్తున్న ఈ యొక్క నిలయ నిరాహార దీక్షని, అలాగే మిగతా మిత్రులందరూ కూడా అందరూ కలిసి మేమందరూ కూడా కలిసికట్టుగా ప్రజల ఆస్తులు కాపాడడానికి, ప్రజలకి రక్షణగా, న్యాయ వ్యవస్థకి రక్షణగా, న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడికి మేము ఇక్కడ అడ్డుకొని నిరసనగా మేమందరూ కూడా చేస్తున్న ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి మరి బేవర సత్యనారాయణ గారు ఆ సారథ్యంలో మేమందరూ కూడా పనిచేయడం మా జీవితంలో ఒక గొప్ప విషయంగా. ఎందుకంటే ఎప్పుడైతే న్యాయవాదులు ధర్మం గురించి న్యాయం గురించి వాళ్ళు పోరాడతారో, ఎప్పుడైతే వాళ్ళు నిలబడతారో, నిక్కచ్చిగా వాళ్ళు ఉంటారో అప్పుడే న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉంటుందనే ఒక గొప్ప మెసేజ్ ఈరోజు సమాజానికి ఇస్తూ మేము సమాజానికి అన్యాయం జరగకుండా మా వంతు కృషి ఎప్పుడు చేస్తామని, అలాగే ప్రజలకు కూడా మేము.